దేవునికి స్తోత్రం. ప్రభునందు ప్రియమైన సహోదరి సహోదరులకు, ఈ మాటలు వింటున్న మీ అందరికీ మన ప్రభువు రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో వందనాలు తెలియజేస్తున్నాను. మరి దేవుని వాక్యాన్ని కొద్ది నిమిషాలు మనం ధ్యానం చేసుకుందాం. మరి మనం యాకోబు గురించి వాక్యాన్ని ధ్యానిస్తున్నాము కనుక ఈరోజు యాకోబులో ఉన్న మరొక లక్షణాన్ని మనం ధ్యానం చేసుకుందాం. పరిశుద్ధ గ్రంథం నుంచి ఆది కాండము 29 అధ్యాయం 30 వచనాన్ని చదువుతున్నాను. ఆది కాండము 29:30 వచనం. యాకోబు రాహేలును కూడెను, మరియు అతడు లేయా కంటే రాహేలును బహుగా ప్రేమించి అతనికి మరి 7 ఏండ్లు కొలువు చేసెను. లేయా ద్వేషింపబడుట యెహోవా చూచి ఆమె గర్భము తెరిచెను. రాహేలు గొడ్రాలై ఉండెను. లేయా గర్భవతి అయి కుమారుని కని, యెహోవా నా శ్రమను చూచి ఉన్నాడు గనుక నా పెనిమిటి నన్ను ప్రేమించును కదా అనుకుని అతనికి రూబేను అని పేరు పెట్టెను. మరలా ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, నేను ద్వేషింపబడితినన్న సంగతి యెహోవా విన్నాడు గనుక ఇతను కూడా నాకు దయచేసెననుకుని అతనికి సిమ్యోను అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, తుదకు ఈసారి నా పెనిమిటి నాతో హత్తుకుని ఉండును, అతనికి ముగ్గురు కుమారులను కంటిననుకొనెను. అందుచేత అతనికి లేవి అను పేరు పెట్టెను. ఆమె మరలా గర్భవతి అయి కుమారుని కని, ఈసారి యెహోవాను స్తుతించెదననుకుని యూదా అను పేరు పెట్టెను. అప్పుడు ఆమె కానుపు ఉడికెను. దేవుని బిడ్డలారా, అక్కడ దేవుని వాక్యాన్ని మనం చూస్తే యాకోబు ఇద్దరు భార్యలు కలిగి ఉన్నాడు. మొదటి భార్య పేరు లేయా, రెండవ భార్య పేరు రాహేలు. అయితే యాకోబుకున్న లక్షణం ఏంటంటే ఇద్దరిని ఒకేలా ప్రేమించే తత్వం కలిగిన వ్యక్తి ఏమీ కాదు. ఇద్దరిని ఒకేలా ప్రేమించడం అనేది నిజంగా దేవునికి నచ్చే ఒక గొప్ప గుణం. కానీ యాకోబు ఇద్దరిని ఒకేలా ప్రేమించలేదు. లేయాను ఒకలా ప్రేమిస్తున్నాడు, రాహేలును ఒకలా ప్రేమిస్తున్నాడు. రాహేలు లేయా కంటే ఎక్కువగా యాకోబు చేత ప్రేమించబడుతుంది. లేయా యాకోబు చేత ఎంతో కొంత తృణీకరించబడుతుంది.
లేయా రాహేలుని బట్టి, యాకోబుని బట్టి ద్వేషింపబడుతుంది. నిజంగా ఈ లక్షణం దేవుడు చూశాడు. ఎప్పుడైతే లేయా ద్వేషింపబడుతుందో అప్పుడు లేయాని దేవుడు ప్రేమిస్తున్నాడు అనే విషయం బహిరంగంగా అర్థం కావాలని దేవుడు రాహేలు గర్భం కంటే ముందుగా లేయా గర్భం తెరిచాడు. లేయాకి కుమారుడు పుట్టాడు, ఆమె గర్భవతి అయింది, కుమారుడు పుట్టాడు. ఆయనకి రూబేన్ అని పేరు పెట్టింది. మరలా గర్భవతి అయింది, మరలా కుమారుడు పుట్టాడు, సిమోని అని పేరు పెట్టింది. మరలా గర్భవతి అయింది, మరలా కుమారుడు పుట్టాడు, లేవి అని పేరు పెట్టింది. మరలా గర్భవతి అయితే మరలా కుమారుని పుడితే ఈసారి దేవుని స్తుతిస్తానని యూదా అని పేరు పెట్టింది. గమనించండి దేవుని బిడ్డలారా, మనం ఆలోచన చేస్తే ఎందుకు లేయా గర్భం మాత్రమే తెరవబడింది, రాహేలు గర్భం తెరవబడలేదు అంటే లేయాకి ఇచ్చిన దేవుడు రాహేలుకి ఇవ్వలేడా? ఇస్తాడు. కానీ రాహేలు గర్భం తెరవబడకపోవడానికి గల కారణం ఏంటంటే యాకోబే కారణం. యాకోబు ఇద్దరిని ఒకేలా ప్రేమించుంటే నిజంగా దేవుడు ఇద్దరి గర్భాలు తెరుచును, కానీ అలా ప్రేమించలేదు. లేయా రాహేలు అలా గుడ్రాలుగా ఉండడానికి గల కారణము, లేయా నిజంగా దేవుని చేత కనికరించబడడానికి గల కారణం ఏంటంటే యాకోబు లేయాని సరిగ్గా ప్రేమించకపోవడం, యాకోబు చేత తన చెల్లెలైన రాహేలు చేత తక్కువ చేయబడమే నిజంగా లేయా గర్భం తెరబడిన కారణమే. అలాగే ఈరోజు ఈ మాటలు వింటున్న స్నేహితులారా, మనం కూడా మన జీవితంలో అందరినీ ఒకేలాగా ప్రేమించలేకపోతే ఖచ్చితంగా మనం ఎవరినైతే ప్రేమించడం లేదో వారికి ఏమి నష్టం రాదు, కానీ మనమే నష్టపోతాం. కొన్ని ప్రార్థనలకు జవాబు రాకపోవడం ఇదే కారణమేమో. ఒకవేళ మనం అందరినీ ఒకేలా ప్రేమించలేకపోతున్నామేమో, అందరినీ ఒకేలాగా ఆదరించలేకపోతున్నాం మేము, అందరినీ ఒకేలాగా చేరదీసుకోలేకపోతున్నాం మేము, తారతమ్యాలు చూపెడుతున్నాం మేము. రాయబడి ఉంది, లేయా జబ్బు కండ్లది, రాహేలు అందమైన రూపం గలది అని అక్కడ రాయబడి ఉంది. అంటే ఇలా కూడా అనుకోవచ్చేమో, రాహేలు అందంగా ఉంది కనుక, సౌందర్యం ఉంది కనుక ఆమెని బహుగా ప్రేమించాడు, ఈమె అందంగా లేదు కనుక ప్రేమించలేదు. చూసారా బైబిల్ ఎలా రాయబడి ఉంది. సమూయేలు దగ్గరికి సమూయేలు యెషయా దగ్గరికి వచ్చినప్పుడు దేవుడు అంటాడు, మనుషులు పై రూపాన్ని చూస్తారు, యెహోవానైన నేను హృదయంతరంగానే చూస్తాను.
గమనించండి, ఎప్పుడైతే పై రూపాన్ని చూసి అందాన్ని బట్టి రాహేలుని యాకోబు ప్రేమించాడో అప్పుడు గమనించండి, ఆమె అందాన్ని బట్టి ప్రేమించాడు, ఈమెను ప్రేమించలేకపోయాడు. అలాగే మనం కూడా అందరినీ ఏదో ఒక కారణాన్ని బట్టి ఒక వ్యక్తిని బాగా ప్రేమిస్తాము, ఒక వ్యక్తిని మనము ప్రేమించలేము. అవన్నీ కూడా దేవుడు చూస్తూ ఉంటాడు, అవన్నీ దేవుడు గమనిస్తూ ఉంటాడు. దేవుడికి ఆ తారతమ్యం ఉంటుందా? ఆ తేడా దేవుడికి ఉంటుందా? మరి మనకెందుకు ఉంది అంటే దీన్ని బట్టి అర్థమవుతుంది దేవుని మనసు ఇంకా మనం పొందుకోలేదు. ఎందుకంటే బైబిల్ ఎలా రాయబడింది కదా, యేసు ప్రభు వారు సువార్త చెప్తూ ఇలా ఆయన సువార్త ప్రకటించడం ప్రారంభిస్తాడు. మీరు మారు మనసు పొంది సువార్తను నమ్మండి అని మత్తయి సువార్త 4వ అధ్యాయం 17వ వచనంలో చెప్పబడింది. ఏంటా మారు మనసు అంటే, ఇప్పటి వరకు మనుషులకి అవసరమైన మారు మనసు, మనుషులు కలిగి ఉండే, క్షమించండి, మనుషులు కలిగి ఉన్న మనసు కలిగి ఉన్నాము, మనసు రీతిగా మనసు కలిగి మనం జీవిస్తున్నాము. కానీ ఎప్పుడైతే యేసు ప్రభుని మన దేవుడిగా, మన రక్షకుడిగా మనం అంగీకరించామో, దేవుడు కలిగి ఉన్న మనసు కలిగి ఉండాలి. అందుకని మీరు ఆ దేవుని వాక్యాన్ని చూస్తే ముందు మీరు మారు మనసు పొందండి. దేవుడు ఎప్పుడైనా అందాన్ని బట్టో, డబ్బుని బట్టో, ఉద్యోగాన్ని బట్టో, పదవిని బట్టో, లేకపోతే ఏదైనా ఒక టాలెంట్ని బట్టో ఒక వ్యక్తిని హెచ్చించడం కానీ, ఒక వ్యక్తిని ముందు పెట్టడం కానీ ఎప్పుడైనా చూసామా? ఎప్పుడూ లేదండి. దేవుడు చదువుకున్న వారిని ఒకలా ప్రేమిస్తాడు, చదువు లేని వారిని ఒకలా ప్రేమిస్తాడు, అందమైన వారిని ఒకలా ప్రేమిస్తాడు, అందం లేని వారిని ఒకలా ప్రేమిస్తాడు, జ్ఞానవంతులు ఒకలా ప్రేమిస్తాడు, జ్ఞానం లేని వారిని ఒకలా ప్రేమిస్తాడు. చూసారండి. కానీ ఈ మనస్సు యాకోబులో చూడలేదు కనుకే యాకోబు నిజంగా ఖచ్చితంగా ఇలా చెప్పొచ్చు, రాహేలు ఆ గర్భం తెరవకుండా ఉండడానికి కారణమైపోయాడు. అలాగే మన జీవితంలో కొన్ని నష్టపోతున్నామంటే, కొన్ని వాటిని పొందుకోలేకపోతున్నామంటే ఖచ్చితంగా చెప్పొచ్చు, ఎవరో ఏదో ఒక సందర్భంలో కొంతమందిని పక్కన పెడతామేమో, అందరినీ ఒకలా ప్రేమించలేకపోతున్నామేమో, దేన్ని బట్టో ఒకదాన్ని బట్టి ఒక వ్యక్తిని హై లెవెల్లో పెడుతూ ఒక వ్యక్తిని పక్కన పెట్టేస్తున్నామేమో. ఇది దేవుని మనసు కాదు కనుక, ఇంకా దేవుని మనసు మనలోకి రాలేదు కనుక మనకి దేవుడు తన ఆశీర్వాదాన్ని ఇవ్వలేకపోతున్నాడు. అందుకని యాకోబు కలిగి ఉన్న ఈ లక్షణం దేవుని బిడ్డలారా మీరు ఎవరైనా కలిగి ఉన్నారా ఉంటే అందువల్లే మీకు మీరు చేసే ప్రార్థన జవాబు రావడం లేదని చెప్పడానికి నేను ఎంత మాత్రం సంకోచించడం లేదు. ఈ ప్రార్థన జవాబు రావాలంటే ఒకే ఒక ప్రయత్నం మీరు చేయాలి. ఏంటంటే, ఒకవేళ ఎలాంటి తారతమ్యం కలిగి ఎవరినైనా మీరు ఒకరిని ముందు పెట్టి ఒకరిని తర్వాత పెడుతుంటే అది ప్రభు దగ్గర ఒప్పుకోండి, నేను తప్పే చేస్తున్నాను, నన్ను క్షమించండి. రెండో చూసారా, ఎప్పుడైతే లేయా ద్వేషింపబడుతుందో దేవుడు మనుషుల చేత ద్వేషింపబడుతున్న లేయాని దేవుడు ప్రేమిస్తున్నాడు. అందుకనే రాహేలుకి పిల్లల్ని ఇవ్వలేదు కానీ ఇంకా ఆమెకు పిల్లలు పుట్టలేదు, కానీ లేయాకి మాత్రం నలుగురు పిల్లలు పుట్టారు. అంటే బహిరంగంగా దేవుడు ఎలా చెప్తున్నాడు ఆమెకి బిడ్డలనిచ్చి, ఇదిగో మీరు ఆ వ్యక్తిని మీరు ద్వేషిస్తున్నారు, నేను ప్రేమిస్తున్నాను అని బహిరంగంగా చెప్పాడు దేవుడు. అక్కడున్న యాకోబుకి అలాగే రాహేలుకి, లేయా నేను ప్రేమిస్తున్నాను, మీరు ద్వేషిస్తున్నారు కనుక అని బహిరంగంగా ఆమె ప్రార్థన విని బిడ్డలనిచ్చి చెప్పాడు. అలాగే మనం ఎవరినైతే ద్వేషిస్తున్నామో వాళ్ళకి ఏమీ నష్టమేమి రాదండి, వాళ్ళకి మేలు జరుగుద్ది ఇంకా మనల్ని బట్టి, అంతే అంతే. అందుకని మనం అందరిలోకి ఎలా ప్రేమిద్దాము, ప్రేమించి మనం దేవుడి దగ్గర నుంచి మనం ఆశిస్తున్న ఆశీర్వాదం పొందుకుందాము, దేవుని చేత దీవించబడదాం, దేవుని చేత ఆశీర్వదించబడదాం. అందుకనే దేవుడు కలిగి ఉన్న మనస్సు అనగా మారు మనసు పొందుదాం, రక్షణ పొందుదాం. అటు కృప దేవుడు మనందరికీ లేదా ఈ వీడియో చూస్తున్న మీ అందరికీ అనుగ్రహించును కాక. దేవుని బిడ్డలారా, మీకు తెలిసిన వారికి ఇంకా ఈ వీడియో పరిచయం చేయండి. ప్రతి రోజు యాకోబు కోసం చెప్పడం జరుగుతుంది. ఇంకా మీరు ప్రతిరోజు చక్కగా చూస్తే కొన్ని విషయాలు నేర్చుకోవచ్చు. దేవుని చిత్తమైతే యాకోబు లక్షణాలన్నీ ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ ముందుకు వెళ్దాం. God bless you. దేవుడు మీ అందరినీ దీవించును గాక. మీ అందరి కోసం చిన్న ప్రార్థన. స్తోత్రం ప్రభా, ఈ వీడియో ఎంతమంది చూస్తున్నారో వీరందరినీ దీవించి ఆశీర్వదించి మేలు చేయమని, విత్తబడిన వాక్యం నీరు పెట్టి ఫలం చేయమని మా ప్రభు రక్షకుడైన క్రీస్తు యేసు నామములో అడిగి మిక్కిలి వినయంతో బ్రతిమాలుకొనుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. అందరికి వందనాలు. దేవుడు మీ అందరినీ దీవించును గాక. ఆమేన్.